అందరికీ నమస్తే. బాగున్నారా అందరూ? వేసవి వచ్చింది, ఆడవాళ్ళకి చేతి నిండా పని అన్నమాట. మొన్నంతా వడియాలు వేసే పని అయింది, కొత్తగా మామిడికాయలు వస్తే పచ్చళ్ళు పెట్టే పని అయ్యింది. ఇప్పుడు టమాటో పచ్చడి సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే ఈ టమాటో పచ్చడికి ఎలా చేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. అంటే ఎండబెట్టి చేయాలా లేకపోతే అలానే ఫ్రెష్ది అప్పటికప్పుడు చేసుకునే పచ్చడిలాగా చేద్దామని. కానీ ఎండలు చూస్తే బెంగళూరులో కూడా భయంకరంగా ఉండడం వల్ల ఎండబెట్టిన టమాటో పచ్చడి చేద్దామని నిర్ణయించుకున్నాను. మనము ఏ సంవత్సరంలో అయినా సరే వడియాలు కానీ అలాగే టమాటో పచ్చళ్ళు కానీ పెట్టాలంటే ఏప్రిల్ లాస్ట్ వీక్ అంతా అయిపోవాలి పెట్టడం. ఎందుకంటే ఏప్రిల్ లాస్ట్ వీక్ అయిపోయాక మనకు ఎటు తిరిగి లైట్గా గాలివాన రావడం జరుగుతుంది. ఆ గాలివాన రావడం వల్ల మనకు దీనిపైనంతా దుమ్ము చేరిపోతుంది. అంతేకాకుండా ఎంతసేపు మనము అవి తీసి పెట్టుకుంటూ పక్కకు పెట్టుకుంటూ ఉండాలి. కాబట్టి ఏప్రిల్ కంతా ఈ పనులు అయిపోవాలి. తర్వాత ఇప్పుడు నేను 1 కేజీ టమాటాలు తీసుకొని నీళ్లతో బాగా కడిగేసి పొడి బట్టతో బాగా తుడుచుకున్నాను అనమాట. తుడుచుకొని అలాగే ఒక 1 అవర్ దాకా ఆరబెట్టుకున్నాను. చూడండి, టమాటాలు బెంగళూరులో అయితే కొద్దిగా పొడవు పొడవుగా అనిపిస్తుంది కదా. అలాగే కాకుండా లోపల గింజలు కూడా తక్కువగా ఉంది, లోపల కండ కూడా బాగా ఎక్కువగా ఉందన్నమాట. తర్వాత నేను ఇలా కట్ చేసుకున్నాను. టమాటాలు ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎండబెడతాం కాబట్టి అవి సన్నగా కోసినా లావుగా కోసినా బాగా ఎండుతుంది. ఎండలు కూడా విపరీతంగా ఉంది కాబట్టి మనం ఇలానే కొయ్యాలి అలానే కొయ్యాలంటూ ఏమీ లేదు. ఈ విధంగా నేను కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకున్నాను. అందులో ఈ టమాటా ముక్కలన్నీ వేసుకున్నాను అనమాట. వేసుకొని ఒక చిన్న గ్లాస్కి రాళ్ళ ఉప్పు వేసుకున్నాను. వేసుకొని దీనికి మూత పెట్టి ఒకసారి బాగా కుదుపుకోవాలి. ఈ విధంగా ఇటు అటుగా బాగా కుదుపుకోవాలి. కుదుపుకున్నాక నేను మూత పెట్టి అలానే ఉంచేసాను అనమాట. ఇందులో 1 స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసేటప్పుడు వీడియో చూపించడము మర్చిపోయారన్నమాట. 2 రాత్రులు అలానే నానబెట్టేసి మూడవ రోజు ఉదయాన్నే నేను డాబా పైకి వెళ్ళి ఒక ప్లాస్టిక్ కవర్ పైన టమాటాలు బాగా జ్యూస్ అంతా వెళ్ళే విధంగా పిండుకొని టమాటా ముక్కలు ఈ విధంగా ఎండబెట్టుకున్నాను అనమాట. తర్వాత ఆ జ్యూస్ అంతా ఒక డబ్బాలోకి పోసుకొని దానిపై ఒక తెల్లటి క్లాత్ ఈ విధంగా కట్టుకొని అది కూడా ఎండలోనే పెట్టానన్నమాట. ఈ రోజంతా అలానే ఉంచేద్దామని కిందికి దిగి వచ్చేసాను. తర్వాత సాయంత్రం పోయి చూస్తే ఈ విధంగా ఎండిపోయినది. ఒక్కరోజుకే ఇలా ఎండిపోయింది. అప్పుడు ఎండ ఎలా ఉందో మీరు ఒక్కసారి ఊహించుకోండి. మామూలుగా అయితే కొంతమంది 3 రోజుల దాకా టమాటా ముక్కల్ని ఎండబెడతారు. నేనైతే ఒక్కరోజే ఎండబెట్టి మరుసటి రోజే నేను టమాటో పచ్చడి చేద్దామని నిర్ణయించుకున్నాను. అలాగే ఒక 150 గ్రాముల దాకా చింతపండు తీసుకొని అది విడివిడిగా చేసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను అనమాట. తర్వాత బాగా క్లీన్ చేసుకున్న చింతపండుని టమాటో జ్యూస్లో వేసుకొని ఒక 4 నుంచి 5 గంటల పాటు అలాగే ఉంచేసేయాలి. ఈ చింతపండు అందులో నానేలోపు ఒక వెల్లుల్లిగడ్డ పొట్టు తీసి పెట్టుకోవాలి. అలాగే ఒక 150 నుంచి 200 గ్రాముల దాకా ఎండుమిరపకాయలు ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు 4-5 గంటలు అయిపోయింది. తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపుకొచ్చి ముందుగా ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. వేగాక ఇది పూర్తిగా బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని అలానే పక్కకు పెట్టాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకోవాలి. అందులో నేను 300 గ్రాముల దాకా ఆయిల్ పోసుకున్నాను. మీరు నువ్వుల నూనె కానీ లేదా మామూలుగా వాడే వంట నూనె కానీ వేసుకోవచ్చు అన్నమాట. అది మన ఇష్టము. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో ఒక 2 స్పూన్స్ ఆవాలు, అలాగే ఒక వెల్లుల్లిగడ్డ పొట్టు తీసింది వేసుకోవాలి. దానితో పాటు 3 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక 1 స్పూన్ దాకా ఇంగువ పొడి కూడా వేసుకోవాలన్నమాట. ఇంకో వెల్లుల్లిగడ్డ అయితే కచ్చాపచ్చాగా దంచుకొని అలానే పెట్టుకోండి. తర్వాత నేను ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ అంతా గోరువెచ్చగా అయ్యే వరకు అలానే ఉంచాలి. తర్వాత ఇందాక చెప్పాను కదా ఎండలో ఎండుమిర్చి పెట్టానని, ఆ ఎండుమిర్చిని మిక్సీలో బరకగా వేసుకోవాలి. ఇలా బరకగా వేసుకుంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. ముందైతే రోట్లోనే ఈ మిరపకాయల్ని దంచేవాళ్ళనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందని. ఇప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే సాంబార్లకు వాడతారు కదా కారపొడి, అది వేసుకుంటారు. అది కానీ వేస్తే పచ్చడి కొంచెం ముద్దగా అనిపిస్తుంది. ఈ విధంగా మనము మిరపకాయలు పొడి కొట్టి వేసామనుకోండి ముద్దగా ఉండదనమాట, కొంచెం చెదురు చెదురుగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిరప్పొడి అంతా మనము ఇంకొక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, అదే జార్లోనే ఎండబెట్టుకున్న టమాటో ముక్కలు కూడా ఈ విధంగా బరకగానే వేసుకోండి. తర్వాత ఇందులో సగం ప్లేట్లో వేసుకున్నాక సగం జార్లో అలాగే పెట్టుకొని అందులో ఇందాక నానబెట్టుకున్న చింతపండు అలాగే ఆ జ్యూస్ కూడా కొద్దిగా వేసుకొని బాగా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మెత్తగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మిగతా ఉన్న టమాటో పౌడర్ కానీ అలాగే చింతపండు జ్యూస్ కానీ వేసుకొని మొత్తం కలిపి ఒక గిన్నెలో అలాగే ఉంచుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు ఇలా ఉంది. ఇప్పుడు ఉప్పు కానీ పులుపు కానీ కారం కానీ చాలకపోతే కూడా మళ్ళీ ఒకసారి మామూలుగా ఉండేదే మిక్సీకి వేసుకొని కూడా ఈ చట్నీలో కలుపుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ గోరువెచ్చగా అయిపోయింది. అయిపోయాక ఇందాక ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి చేసుకున్నాను కదా, అది ఆయిల్లోనే వేసుకొని దానితో పాటు ఉత్త ఎండుమిరపకాయలు మాత్రం వేసుకున్నాను కదా బరకగా, అది కూడా ఈ ఆయిల్లోనే కలుపుకోవాలి. ఈ ఆయిల్లో అవి మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలన్నమాట. ఎంత కలిపితే అంత బాగుంటుంది. ఇలా కలిపాక ఇప్పుడు ఇందులో ఇందాక మనము టమాటా చింతపండు మిక్సీకి వేసుకున్న దాన్ని ఇందులోనే వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది నిదానించి బాగా కలుపుకుంటే ఆయిల్ అన్నీ ఆ టమాటో పచ్చడికి బాగా మిక్స్ అయిపోతుంది. ఆయిల్ కూడా తగ్గుతూ వస్తుందన్నమాట. ఇది ఒక 10 మినిట్స్ దాకా మనము కలుపుతూ ఉండాలి. స్టవ్ అయితే ఆన్ చేయకూడదండి, స్టవ్ ఆఫ్లోనే ఉంది. కాకపోతే నేను స్టవ్ పైనే పెట్టి చేసుకుంటున్నాను అనమాట. కొంతమంది అయితే స్టవ్ ఆన్ చేసి మరీ చేస్తారు, అది టమాటో కర్రీలాగా అయిపోతుంది, టమాటో పచ్చడిలాగా ఉండదన్నమాట. ఇందులో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే పొడులు కానీ పచ్చడి కానీ అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. అలాగే దీనితో పాటు వెల్లుల్లిపాయలు కూడా వక్కా ముక్కాగా దంచుకొని ఇలా పచ్చడి కలిపేటప్పుడు వేసుకోవాలి. ముందుగా అయితే వెల్లుల్లిపాయలు ఆయిల్లోనే వేసుకోవాలి. వక్కా ముక్కాగా దంచుకునేవి మాత్రం ఇప్పుడు ఇలా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ పూర్తిగా చల్లారాక ఇప్పుడు ఒక బాటిల్లో కానీ జాడీలో కానీ స్టోర్ చేసి పెట్టుకోవాలి. అంతేకాకుండా మీరు స్టోర్ చేసి పెట్టుకున్నాక దానికి అంటు కానీ ముట్టు కానీ అలాగే మన కాలు కానీ తగలకుండా చూసుకోవాలి. అప్పుడే కొద్ది రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. నేనైతే ఈ పచ్చడికి మరీ పక్కా కొలతలతో చెప్పలేదండి, ఉదారుగా ఇంత ఉండొచ్చు అనే దీంతో ఎత్తుకొని మీకు చూపించేటప్పుడు చెప్పానన్నమాట. చూడండి, నోరూరించే టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ పాటికే టమాటో పచ్చడి వేశారనుకుంటాను. మీరు వేసిన టమాటో పచ్చడి ఏ విధంగా వచ్చిందో మాకు కామెంట్స్ ద్వారా చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.